నమస్తే. మనం ఈరోజు ఒక రైతుల గురించి, వ్యవసాయం గురించి ఒక చిన్న మాట్లాడుకుందాము. ఏంటంటే, మొన్న నా మిత్రుడు ఒక అతను కలిశారు. వారేంటంటే ఒక ఉద్యోగస్తుడు. ఆయన, అరే నాకు పొలం కొనుక్కొని వ్యవసాయం చేయాలని ఉంది, ఇప్పుడు కాకపోయినా ముందు ముందు అయినా సరే నేను ఈ కార్యక్రమం చేయాలని ఉంది, నాకు వ్యవసాయం అంటే ఇష్టంగా ఉంది అని నాతో అన్నారు. అప్పుడు నేనేం చెప్పానంటే, అరే నీకే కాదు, ఇట్లాగా చాలామంది ఆలోచిస్తున్నారు, వ్యవసాయం మీద ఎంతోమంది చక్కటి అభిరుచి కలిగి యువత కూడా చాలామంది వ్యవసాయానికి మొగ్గు చూపుతున్నారు, బాగుంది. అయితే ఒక చిన్న ఆలోచన ఏంటంటే, ఇప్పటికిప్పుడు మనం పొలం కొని వ్యవసాయం చేస్తూ ఇప్పటికిప్పుడు మనం మన పని అంతా మానేసుకొని పొలంలోకి వచ్చి పనులు చేయటం ఇదంతా సాధ్యపడిద్దా లేదా అనే విషయం అట్లా ఉంచితే, నీకు నిజంగా వ్యవసాయం చేయాలి అని ఉంటే, నిజంగా దాని గురించి ఆలోచన ఉంటే ఒక చిన్న పని చెయ్యి. ఏంటంటే, ఎవరైనా నీకు దగ్గరలో నీకు తెలిసిన లేదంటే నీ యొక్క వాతావరణంలో ఉన్న ఒక రైతుని నువ్వు పరిచయం చేసుకో. పరిచయం చేసుకొని ఆ రైతు ఒక ఎకరమో 2 ఎకరాలు ఉన్న వ్యక్తి ఉంటారు కదా, ఆయనని ఏమండి నేను వ్యవసాయం చేయాలనుకుంటున్నాను, దీని గురించి నాకు ఒక అవగాహన కావాలి కాబట్టి ఓ పని చేద్దాం, మీరు ఈసారి పంట మొదలు పెట్టేటప్పుడు ఆ కందులో, మినుములో, వరో ఏదో అక్కడ ప్రాంతాన్ని బట్టి వాళ్ళు వేసేది ఏదైతే ఉండిద్దో దానికి పూర్తిగా పెట్టుబడి, విత్తనం నాటే దగ్గర నుంచి పూర్తిగా పంట చేతికొచ్చే వరకు అయ్యే ప్రతి రూపాయి నేను పెట్టుకుంటాను, నేనే పెడతాను. అప్పుడప్పుడు వచ్చి నేను నాకు కుదిరిన సమయంలో ఈ కార్యక్రమాలు, ఈ పొలం గురించి, ఈ పంటల గురించి తెలుసుకుంటాను. అట్లాగే పూర్తిగా రసాయనాలు, పురుగు మందులు వేయకుండా పరిపూర్ణంగా ప్రకృతి వ్యవసాయాన్నే ప్రోత్సహిద్దాం. ఆ పద్ధతిలో కనుక చేసేటట్లయితే ఆ 3 నెలలకో 6 నెలలకో వచ్చే పంటకయ్యే పూర్తి ఖర్చుని నేను పెట్టుకుంటాను. పంట చేతికి వచ్చిన తర్వాత మీరు ఆ రోజు ఉన్న పంట యొక్క రేటును బట్టి, ధాన్యం యొక్క రేటును బట్టి నాకు ఎంత ఇవ్వగలిగితే అంత ఇచ్చి మిగిలింది మొత్తం మీరు మీ పద్ధతిలో మీరు అమ్ముకోవడము అది మీరు చేసుకోవచ్చు. ఇట్లా చేయటం వల్ల వాళ్ళకి పెట్టుబడి తగ్గుతుంది, వాళ్ళని ప్రోత్సహించినట్లు అవుతుంది. నాకు వ్యవసాయం అంటే ఏంటి, పొలం అంటే ఏంటి, పంటలు అంటే ఏంటి అనే దాని మీద నాకు ఒక అవగాహన వస్తుంది. దీనివల్ల నేను కోల్పోయేది ఏముండదు, తనకి నేను ప్రోత్సహించినట్లుంటుంది. ఇలా చేయటం వల్ల చిన్న చిన్న రైతులు కూడా పెట్టుబడికి ఇబ్బంది పడకుండా, ఒకవేళ ఏదైనా తుఫాన్లు, ఏదైనా ప్రకృతి ఉపద్రవాలు వచ్చి పంట పూర్తిగా నష్టం జరిగి మన చేతికి ఏం రాలేదనుకోండి, నేను పెట్టిన పెట్టుబడిలో పూర్తిగా నేను వదిలేసుకుంటాను, అట్లాగే మీ శ్రమకి మీరు వదిలేసుకుంటారు. కాబట్టి ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా చేస్తే బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా నీకు తెలిసిన, నీకు దగ్గరలో ఉండే ఒక రైతుని ఆశ్రయించి వారితో ఇట్లా సంప్రదించి చేస్తే బాగుంటుంది అని నాకు అనిపించింది. వారికి నేను చెప్పిన నా మిత్రుడికి ఈ పద్ధతి నచ్చింది. అట్లాగే మన వ్యవసాయము, మన ప్రకృతి సిద్ధమైన ఈ వ్యవసాయము అభివృద్ధి చెందాలన్నా, కొత్తగా నేర్చుకోవాలనుకునే వాళ్ళకి, వ్యవసాయం గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఈ విధానం చక్కగా ఉపయోగపడుతుంది. దీనిని ఒకలా చెప్పాలంటే మనం రైతుని దత్తత తీసుకోవటం లేదా పంటని దత్తత తీసుకోవటం అని మనం మాట్లాడుకోవచ్చు. ఈ విధానం ఇటువంటి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించే పద్ధతిని చిన్న చిన్న రైతులు, పెట్టుబడి కూడా పెట్టుకోలేని రైతులు, పెట్టుబడి పెట్టుకొని వాళ్ళు వ్యవసాయం చేసి పంట చేతికి రాకపోతే వాళ్ళు పడే ఇబ్బందులు, వీటన్నిటి నుంచి కూడా మనం వాళ్ళని రక్షించిన వాళ్ళం అవుతాం. మనము వ్యవసాయం అంటే ఏంటో, దాంట్లో ఉండే లాభ నష్టాలు ఏంటో ప్రత్యక్షంగా మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఏమాత్రం ఎవరికి అవకాశం ఉన్నా సరే మనకు దగ్గరగా ఉన్న రైతుల్ని ప్రోత్సహించండి. ఈ పద్ధతిలో మన పిల్లలకు కూడా పురుగు మందులు వేయకుండా పండించే చక్కటి ఆహారాన్ని అందిద్దాం. అందరం ఆరోగ్యంగా జీవిద్దాం. ధన్యవాదాలు.